ఉడమి పవిత్రం వయ్యే పరమశివుని రాకతో ఆ కదిలన్ కైలాసము చేరన్ శ్రీశైలము ఆ శ్రీశైల భ్రమరాంబికా మా జీవితమంత ధన్యమాయే పరమ పరిజ్ఞాన వినాయకునికి పాద నమస్కారములో. కమనీయమైనది నంద్యాల చరితం, కనరండి వినరండి నంది మహత్యం. కమనీయమైనది నంద్యాల చరితం, కనరండి వినరండి నంది మహత్యం. కమనీయమైనది కర్నూలు చరితం, కనరండి వినరండి కందనవోలు ఘనత. దట్టమైన అరణ్యాలు దేవతలకు నిలయాలు, దట్టమైన అరణ్యాలు దేవతలకు నిలయాలు, ప్రవహించే సెలయేళ్ళు పరమ పుణ్య ప్రవాహాలు, పరమ పుణ్య ప్రవాహాలు. నందవరం సౌడమ్మ గడివేముల పెద్దమ్మ, నందవరం సౌడమ్మ గడివేముల పెద్దమ్మ, చగల మారి చాగలమ్మ మహానంది కామినీయమ్మ. కమనీయమైనది కర్నూలు చరితం, కనరండి వినరండి కందనవోలు ఘనత. దట్టమైన అరణ్యాలు దేవతలకు నిలయాలు, ప్రవహించే సెలయేళ్ళు పరమ పుణ్య ప్రవాహాలు.
పరమ పుణ్య ప్రవాహాలు. ఆదోని నగరాన అలరారు దేవుడు, ఆదోని నగరాన అలరారు దేవుడు, కోరిన కోర్కెలను తీర్చే ఆంజనేయుడు. కొత్తూరున నెలకొన్న సుబ్బరాయుడు స్వామి, కోరి కొలిచే వారికి కొంగు బంగారము, కోరి కొలిచే వారికి కొంగు బంగారము. ఆలగడ్డ తాలూకాయందున లక్ష్మీ అహోబుల నరసింహ స్వామి, ఆలగడ్డ తాలూకాయందున లక్ష్మీ అహోబుల నరసింహ స్వామి. ఆలగడ్డ ఎందున మద్దిలేటి స్వామి why, Pamileti Swamy why, సర్వ నరసింహుడవై రంగాపురమందున మద్దిలేటి స్వామి why, Betamcherla యందున ముచ్చట్ల మల్లికార్జున స్వామి. శ్రీశైల క్షేత్రము శిఖర క్షేత్రము, శ్రీశైల క్షేత్రము శిఖర క్షేత్రము, పాలధార పంచధార అటకేశ్వరం, సాక్షి గణపతి why వెలసినావయా శంకరాచారులారా. నల్లమల అడవుల యందున నల్లగాల్వయందున రుద్రకోటీశ్వర స్వామి why వెలసినావయా. సాక్షాత్తు శ్రీరామచంద్రుడే ప్రతిష్ఠించను రామనామ జ్ఞానమే మన అందరికీ వెలుగురా. కమనీయమైనది కర్నూలు చరితం, కనరండి వినరండి కందనవోలు ఘనత. కమనీయమైనది నంద్యాల చరితం, కనరండి వినరండి నంది మహత్యం. గురు రాఘవేంద్రుని యందున కృష్ణ తుంగభద్ర గోదావరి నదులతో ప్రవహించే సెలయేళ్ళు పరమ పుణ్య ప్రవాహాలై శ్రీశైల క్షేత్రమందు పాతాళ గంగమ్మవై పరవశించిన నిన్ను చూడలేనమ్మా.
నిన్ను చూడలేనమ్మా. మనసులోని భావనలు మదిలో నా మరువకమ్మా. యాగంటి క్షేత్రాన గరివిరెడ్డి అచ్చమ్మ ఇంటి అందున కాలజ్ఞానము రాసిన వీర బ్రహ్మేంద్ర స్వామి గోవులను కాసి తాటాకులపై బీజక్షరాలను చూపి బ్రహ్మానందరెడ్డికే కళ్ళు తెరిపించినావయ్యా. యాగంటి క్షేత్రము ఉమామహేశ్వర క్షేత్రము, యాగంటి ఈశ్వరుడవై ఉమామహేశ్వరుడవై స్వయంభూవై వెలసినావయ్యా. రవ్వల కొండపైన గోమాతుల జ్ఞానమే మాకు, గోమాతల జ్ఞానమే మాకు సర్వదేవతలను చూపించిన ఓ బ్రహ్మ. ఆళ్ళగడ్డ తాలూకాలో తపస్సులన్నీ చేసినాడు, అన్నపూర్ణనే సాధించిన మహనీయుడు మహిమాన్వతమే కాసిరెడ్డి నాయన కనులారా చూచినామయ్యా. కమనీయమైనది కర్నూలు చరితం, కనరండి వినరండి కందనవోలు ఘనత. అవుకు యందున నీవు కంబగిరి స్వామివై, గాజుల పల్లె యందున ఉల్లెడ మల్లేశ్వర స్వామివై, వెలుగోడు నందున గుండ బ్రహ్మేశ్వర స్వామివై, ఈ మహానంది పుణ్యక్షేత్రము యందున నవనందీశ్వరుడవై గంగ ఉమా సమేత ఓంకార సిద్ధేశ్వర స్వామిగా వెలసినావయ్యా. సిద్ధేశ్వర స్వామిగా వెలసినావయ్యా. అన్నిటికీ మూలము మన జిల్లా మన యందున ఆ దేవతలే కాపాడగా మనమంతా చల్లగా ఉండాలని. కమనీయమైనది కర్నూలు చరితం, కనరండి వినరండి కందనవోలు ఘనత. నంద్యాల వెలుగోడు రోడ్డు ఎందున పెద్ద దేవలాపురము ఎందున ఆంజనేయుడవై అభయాంజనేయుడవై వెలసినావయ. సిరువెన్నెలలో వెన్నెల కాచే మహాపుణ్యక్షేత్రాలే స్వయంభూలై వెలసినాయయ.
కమనీయమైనది కర్నూలు చరితం. కనరండి వినరండి కందనవోలు ఘనత, కనరండి వినరండి కందనవోలు ఘనత. దట్టమైన అరణ్యాలు దేవతలకు నిలయాలు, దట్టమైన అరణ్యాలు దేవతలకు నిలయాలు. ప్రవహించే సెలయేర్లు పరమ పుణ్య ప్రవాహాలు, పరమ పుణ్య ప్రవాహాలు, పరమ పుణ్య ప్రవాహాలు. పాలగిరి శివరామరెడ్డి.
జై నంద్యాలకు జై.
సర్వదేవతలకు జై.
నవనందులకు జై. Please subscribe, support. మన వీడియో నచ్చినట్టయితే అందరూ ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలనుకుంటే please support, subscribe. Thank you. Reddy, నమస్కారం పెట్టు అందరికీ. అందరు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు రెడ్డి.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓకే, జై హింద్.
మా మాటలో పాటలో తప్పులుంటే క్షమించండి. ప్రజల యొక్క అనుగ్రహమే, దేవతల అనుగ్రహంతో అందరం చల్లగా ఉండాలి. Thank you.